నేను నార్మల్గా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తున్నప్పుడు ఒక ప్రమోషన్ నాకు కంట పడింది అనమాట. ఎందుకు నాకు ఆ సెట్ బాగా నచ్చింది అనమాట. ఆ జ్యువెలరీ నాకు కొనుక్కోవాలనిపించి నేను తనకి మెసేజ్ చేశాను ఇన్స్టాగ్రామ్ లో, ఈ సెట్ నాకు కావాలండి అని చెప్పి నేను ఫోటో తనకి సెండ్ చేసి ప్రైస్ అడిగాను అనమాట. తను చెప్పిన ప్రైస్ విని నాకైతే నమ్మాలనిపించలేదు. ఏంటి ఎంత మంచి క్వాలిటీ ఎంత తక్కువలో వస్తుందా, అసలు ఇది రియలేనా అని చెప్పి అడిగాను తన్ని. తనేమో లేదు సిస్టర్, మేము రీసెంట్ గానే స్టార్ట్ చేసాము, అందుకోసమని ఇంత మంచి క్వాలిటీ తక్కువ కాస్ట్ లోనే మేము సేల్ చేస్తున్నాము అని చెప్పి చెప్పింది నాతోటి. ఇంత మంచి క్వాలిటీ జ్యువెలరీ ఇంత తక్కువలో వస్తే నేను ఎందుకు వదులుకుంటాను చెప్పండి. వెంటనే తన దగ్గర 2 సెట్స్ బుక్ చేసుకున్నాను. ఒకటేమో గోల్డ్ టైప్ లో ఉంటది, ఇంకొకటేమో డైమండ్ సెట్. ఒకటి నా కోసం, ఒకటి మా చెల్లి కోసం బుక్ చేశాను అనమాట. వినాయక చవితికి తను కూడా మా ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి తనకి నేను గిఫ్ట్ ఇస్తున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న కాసుల పేరు అండ్ నెక్ కి ఒక నెక్లెస్ ఉంది కదా, ఆ రెండు కూడా నాకు కాంబో ఆఫర్ లో వచ్చాయి. రెండింటికి ఇయర్ రింగ్స్ వచ్చాయి అనమాట. ఇంకా డైమండ్ జ్యువెలరీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, నిజంగా డైమండ్స్ లాగే ఉందండి. వీటికి ఇయర్ రింగ్స్ తో పాటు పాపిడి బిళ్ళ కూడా వచ్చింది. ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి క్వాలిటీ వస్తుందని చెప్పి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ పరంగా. ఈ క్వాలిటీ నచ్చి ఈ ప్రైస్ నచ్చి ఇంకొక 2 సెట్స్ ఆర్డర్ పెట్టాను తన దగ్గర నేను. మీకు కూడా కావాలనుకుంటే కనుక తన డీటెయిల్స్ స్క్రీన్ పైన పెడతాను అండ్ కామెంట్స్ లో కూడా పిన్ చేస్తాను. తర్వాత కమ్యూనిటీలో కూడా యాడ్ చేస్తాను, వెళ్ళి తన కాంటాక్ట్ అవ్వండి.